రాష్ట్ర ప్రజల భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా ప్రత్యామ్నాయ విద్యుత్ ఉత్పత్తికి ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం చిందనవెల్లి గ్రామంలో జున్నా సోలార్ పవర్ ప్యానెల్ ఉత్పత్తి ప్లాంటును డిప్యూటీ సీఎం ప్రారంభించారు. స్ట్రింగర్ మిషన్ యూనిట్ను ప్రారంభించిన అనంతరం సోలార్ పవర్ ప్యానెల్ ఉత్పత్తి విధానం గురించి అక్కడ ఉన్న ఇంజనీర్లను అడిగి తెలుసుకున్నారు.
ప్రాంత ప్రజలకు అందించడం కోసం ప్రత్యామ్నాయ వనరులపై ఈనాటి ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారిస్తారు. ఇప్పటికే ఈ రాష్ట్రంలో దాదాపు 81 కోట్ల పైబడి ఉన్నటువంటి విద్యుత్ రంగానికి సంబంధించిన అప్పుల పాలు చేసినప్పటికీ దానన్నింటి నుంచి బయటపడేసి ప్రత్యామ్నాయ మార్గాలతో అధిక విద్యుత్ శక్తి ఉత్పత్తిని కూడా పెంచి సోలార్ పవర్ కానీ లేకపోతే పంప్ స్టోరేజ్ అనేటువంటి ఇంకో కొత్త విధానం వస్తుంది, దాని ద్వారా కానీ హైడల్ పవర్ కానీ లేకపోతే మున్సిపల్ సాలిడ్ వేస్ట్ ద్వారా వచ్చేటువంటి ప్రత్యామ్నాయ మార్గాలతో విద్యుత్ ఉత్పత్తిని పెంచుతూ ప్రజల అవసరాలు తీర్చడం కోసం ప్రభుత్వం, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేస్తాం.
అందరికీ తెలియజేయడం ఏమంటే, ఇది గ్రీన్ పవర్. ఈ గ్రీన్ పవర్ ఖచ్చితంగా ప్రతి ఇంటి పైన ఎవరి పవర్ వాళ్ళే తయారు చేసుకుంటే వాళ్ళు చెట్లు నాటాల్సిన పని లేకపోతే నాటిన దానితో సమానం. 5 కిలోవాట్ వాళ్ళు ఖచ్చితంగా పవర్ ప్లాంట్ ఎస్టాబ్లిష్ చేసుకుంటే వాళ్ళు చెట్లు నాటిన దాంతోనే, కొంతమందికి చెట్లు నాటడానికి అవకాశం ఉండదు ఖచ్చితంగా, కానీ నాటిన దాంతోనే అంత ఎఫెక్టివ్గా మనకి కార్బన్ ఎమిషన్ కానీ, సో గ్రీన్ పవర్ కానీ ఎవరి పవర్ వారు తయారు చేసుకొని గవర్నమెంట్కి ఇచ్చుకోవడానికి అవకాశం ఉంది. గవర్నమెంట్ మీ ద్వారా సో ఏజెన్సీస్కి తెలియజేసేది ఏంటంటే, సరళం అన్ని అప్రూవల్స్ అంటే సింప్లిఫై చేస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఫీజిబిలిటీస్ కానీ, సో ఎక్స్పోర్ట్ అయిన కరెంట్కి సరైన యూనిట్ ప్రైస్ ఇవ్వడం కానీ జరిగితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ముందుకు వస్తున్నారు. మా దగ్గర ఆల్మోస్ట్ 100 ఎంక్వైరీలు వస్తే ఖచ్చితంగా ఈ పాలసీస్ సరిగా లేక 95 మంది మానేస్తున్నారు. కాబట్టి ఈ పాలసీస్ని కొంచెం మార్చి సామాన్య ప్రజలకి వీలుగా ఉండే విధంగా పాలసీస్ చేస్తే ఖచ్చితంగా.